Hi friends.
Hi friends.
పిండి గణపతి చేస్తున్నాం ఫ్రెండ్స్. మట్టి లేదు, మట్టి ఉంటే మట్టితోనే చేసేదాన్ని. జస్ట్ అలా గోధుమ పిండి వేసుకున్నాను, కొద్దిగా పసుపు కూడా వేసుకుని పిండి గణపతిని చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? చూసాను. ఇందా నువ్వురా, అటు చూడు, అటు చూడు.
నేను హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వినాయకుడు చేస్తున్నాము.
కొద్దిగా పసుపు వేసుకుని పిండి గణపతిని చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
చపాతీ పిండి అండి. అయితే ఎస్కలేడు అక్కడేమో పాములు ఉంటాయంట.
ఇలా పెట్టి
చూడండి, కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
అమ్మ నేను ఒకటే పట్టుకుంటా.
కలిపి చూపించు.
చూడండి, కలిపేసుకోవాలి. ఇట్లా అనాలి కలిపేసుకొని.
చాలు చాలు చాలు, ఇక్కడ పెట్టే.
హాయ్ నాను పప్పులు.
ఇదిగోండి, కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ నేను కలుపుతున్నాను.
చూడండి, మా మమ్మీ వాటర్ కలుపుతుంది. చూడండి, కలిపేసుకోవాలి మొత్తం. ఇంకా కొంచెం నీళ్ళు పోయాలి, కలిపేసుకోవాలి.
మా పాప చెప్తుంది రన్నింగ్ కామెంటరీ. అలా కలుపుకోవాలి.
ఈరోజు వినాయక చవితికి
కొద్ది కొద్దిగా ముద్దలాగా కలుపుకుంటున్నాను.
ఇదిగోండి తీసేసా ఈ పప్పులు. అటెన్షన్.
హాయ్ చెప్పు నువ్వు కూడా.
హాయ్ హాయ్
హాయ్.
హాయ్.
ఓకే, మా పిల్లలందరూ కలిసి హాయ్ చెప్పు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇలా ముద్దలాగా చేసేసుకున్నాను. కనిపిస్తుందా మీకు? ఇలా ముద్ద అయింది. అలా పిండి ముద్దని చక్కగా కలిపి అలా పెట్టుకున్నానండి. <laughs> కొంచెం సేపు అలా మొత్తానికి కలిపి పెట్టుకున్నాను. అలా కొంచెం సేపు రెస్ట్ ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. కొంచెం సేపు అలా పెట్టేసుకుందాం, ఓకేనా? విఘ్నేశ్వర మంచిగా రావాలి తండ్రి గణేష్. దేవుడికి నేను అలా దండం పెట్టుకుంటున్నానండి, మంచిగా రావాలి అని చెప్పి. ఆ విఘ్నేశ్వరుడా చక్కగా రావాలి నేను చేసుకునేది అని చెప్పి ఫస్ట్ దేవుడికి అలా దండం పెట్టేసుకుంటున్నానండి. ఆ తర్వాత వినాయకుడిని తయారు చేయడం కోసం చక్కగా నేను కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, నానబెట్టుకున్నది, చక్కగా చిన్న చిన్న ఉండలుగా చేసి విఘ్నేశ్వరుని తయారు చేసుకుంటున్నానండి. ఎలాగైతే పార్వతీదేవి స్నానానికి వెళ్ళే ముందు పిండి ముద్దతో, పసుపు ముద్దతో పిండి గణేష్ని ఎలాగైతే చేసి ప్రాణం పోసిందో అమ్మవారు, అలాగే మేము కూడా చిన్నగా పసుపు ముద్దతో చిన్న బుజ్జి బాలగణేష్ని తయారు చేసేసుకుంటున్నామండి.
ఆవిడ దేవతలు కాబట్టి ప్రాణం పోయగలిగారు, మనకంత శక్తి లేదు. కానీ పెద్ద పెద్ద 1000 అడుగుల ఎత్తైన విగ్రహాల్లోనే కాదు, చిన్న పసుపు ముద్దలో కూడా ఎంతో ప్రేమతో, అభిమానంతో, భక్తితో చేస్తే చిన్న పసుపు ముద్దలో కూడా నేనుంటానని చెప్పిన గణేష్కి జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇంకా నేను అలా బాలగణేష్ని రెడీ చేసేసుకుంటున్నానండి. మట్టి లేదు కదా, సో నేను మా యోక్షి కూడా నాతో పాటు ఎంత లేట్ అయినా చేస్తారండి. మా బాబు మట్టున్నప్పుడు ఇద్దరం కలిసి కూర్చొని చేసేవాళ్ళం, ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు పిండి కదా, నాకు సరిపోతుందో లేదో అని చెప్పి ఫస్ట్ నేను చేసేసుకున్న తర్వాత నీకు కలుపుతానమ్మా అంటే మా వాడు అటు ఇటు తిరుగుతున్నాడు. మా బుడ్డిది మాత్రం నా పక్కన కూర్చుని తనకు నచ్చిన ఇష్టం వచ్చిన బొమ్మలన్నీ అలా అలా చేసుకుంటూ ఉందండి. మేము అలా గణేష్ని ఆ రోజు ముందు రోజు నైటే ప్రిపేర్ చేసేసుకుంటామండి. ఎందుకోసం అంటే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా పిండి వంటలన్నీ, స్నానాలు అవన్నీ ఉంటాయి కదా, దేవుడికి నైవేద్యాలు చేసుకోవటం. అందుకోసమే నేను నైటే ఎంత లేట్ అయినా ఎంత లేట్ అయినా చేసుకుంటామండి. ఒక్కొక్కసారి అయితే మట్టితో ఇంట్లో అన్నీ సెట్ చేసుకుని పేపర్ పెట్టి నేను యోక్షి మా సెట్ చేసుకునేసరికి నైట్ ఒక్కొక్కసారి 1 కూడా అయిపోతుందండి. 1, 2, 1, 1:30 అలా అయింది లాస్ట్ ఇయర్ అయితే. పిండి గణేషుని ఇంకా మట్టి గణేషుని ఇద్దరిని చేసుకున్నాము. మా పాప అయితే అప్పుడు చిన్న పాప పడుకునేది. ఈసారి మాతో పాటు తను కూడా చక్కగా హ్యాపీగా కూర్చుని తనకు వచ్చిన బొమ్మలన్నీ చేసేసుకుంటుందండి హ్యాపీగా. <laughs> అలా మేము గణేషుని చేసుకోవడానికి మేమందరం అలా సరదాగా కూర్చుని చక్కగా చేసేసుకుంటున్నామండి. <laughs> మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు కూడా నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మా ఛానల్ని. ఇంకా మా పిల్లలతో నేను అలా చక్కగా <laughs> నైట్ అలా గణేషుణ్ణి వినాయకుడిని చేసేసుకుంటున్నానండి. మావాడేమో వెనకాల అన్నీ అది ఇది వేరే ఏమేమో చేసుకుంటున్నాడు. మేము అది పిండి లేదని చెప్పి నాది అయిపోయిన తర్వాత గణేశుడు నీకు కల్పిస్తానమ్మా అని చెప్పాను. తను అలా కూర్చున్నాడు, వెయిట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మీరు కూడా అలాగే మంచిగా చేసుకునే ఉంటారు కదా చాలా వరకు. <laughs> కానీ మన చేతులతో చేసుకుంటే ఆ తృప్తే వేరండి, అది చాలా హ్యాపీ అనిపించింది. ఒక్క గణేషుడనే కాదు, ఏ పనైనా మన చేతులతో స్వయం కృషితో చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం చేసిన పని చిన్న పనైనా కానీ చాలా సంతోషాన్ని ఇస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ బొమ్మేసాను. మీరు కూడా ట్రేట్ చేయాలి, లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూశారు కదండి మా పాప ఎంత ముద్దుగా క్యూట్గా చెప్తుందో. <laughs> లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి అని చెప్తుంది. మేము అలా ఆ రోజు నైట్ చక్కగా వినాయకుడిని అలా రెడీ చేసేసుకున్నామండి. మా పాప కూడా, మా బుడ్డిది కూడా చక్కగా ఆమెకు వచ్చిన బొమ్మలన్నీ అలా పిండితో తయారు చేసేసుకుంటుంది. ఇంకా ఆ రోజు నైట్ మేము వినాయకుడిని చక్కగా అలా రెడీ చేసేసుకున్నామండి. మీరు కూడా అంతే కదా ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా చాలా వరకు ఇలా మన చేతులతో చేసుకున్నది మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. మీరందరూ కూడా ఇలాగే చేసేసుకుంటారు నాకు తెలిసి చాలా మటుకు. ఇంకా వినాయకుడిని మేము అలా చక్కగా రెడీ చేసేసుకున్నామండి. ఇంకా మా బాబు వాడికి పిండి కలపాలి, అటు ఇటు తిరుగుతూ అల్లరి చేస్తూ ఉన్నాడు. నాది అయిపోయిన తర్వాత తనకు కలుపుతామని చూస్తున్నానండి.
అమ్మ, నా బొమ్మ చూడు.
చూపించు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నా బొమ్మ చూడండి ఎట్లా ఉందో.
ఆవిడ ఒక బొమ్మ చేసిందంటండి.
నా.
కూర్చోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా మా వీడియోస్ నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే మీరు ఒకసారి మరొకసారి లైక్ చేసుకుని షేర్ చేసుకుని. అదిగోండి ఫ్రెండ్స్, ఎంత ముద్దుగా వచ్చాడో గణేశుడు, బాలగణేశుడు.
జై గణేశ జై కొడత గణేశ జయములివ్వు బొజ్జ గణేశ.